నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మహిళను మోసం చేసి కువైట్ దేశం విడిచి పారిపోతూ ఉన్న ఒక వ్యక్తిని సరిహద్దు వద్ద పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ మహిళ సాల్హియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తాను ఆల్ వఫ్రాలోని నివాస ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడు నుంచి ఒక లక్ష ఎనభై వేల దినార్లకు ఒక ఇంటిని కొనుగోలు చేసినట్లు పేర్కొంది. నేను ఆ యొక్క కువైటీ వ్యక్తికి బ్యాంకు నుంచి డబ్బు డ్రా చేసి మొదటి విడతగా మనం చూసుకుంటే డెబ్బై వేలు చెల్లించి ఆస్తి వివరణ ధృవీకరణ పత్రాన్ని పొందామని చెప్పేసి ఆ యొక్క మహిళ వివరించింది. అలాగే యొక్క డాక్యుమెంట్లు పొందిన తర్వాత, అగ్రిమెంట్ కుదుర్చుకున్న తర్వాత ఆ తర్వాత కువైటీ మహిళ ఒక లక్ష పదివేల దినార్ల చెక్కును అతనికైతే అందించడం జరిగింది. దానిని ఆ యొక్క కువైటీ పౌరుడు విజయవంతంగా నగదులోకి మార్చుకున్నాడు. అయితే పూర్తి చెల్లింపు అందుకున్న తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు తన యొక్క ఫోన్ కాల్లకు ప్రతిస్పందించడం మానేసి యాజమాన్య బదిలీ విధానాలను పూర్తి చేయడంలో విఫలమయ్యాడని చెప్పేసి ముందుగా టోకెన్ అడ్వాన్స్గా మనం చూసుకుంటే డెబ్బై వేల దినార్లు ఇచ్చింది. అలాగే పలానా రోజు రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామంటే రిజిస్ట్రేషన్ రోజు డబ్బు ఇవ్వకుండా ఈమె ముందుగానే చెక్ రాసి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కువైటీ పౌరుడు ఆ యొక్క చెక్కును డబ్బు నగదు రూపంలో మార్చుకున్నాడు. ఆ తర్వాత ఈమె ఫోన్లు చేసినా ఎత్తలేదు, మెసేజ్లు పెట్టినా స్పందించలేదు. దీంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆమె నెంబర్ బ్లాక్ లో పెట్టడంతో అయితే ఆమె సాల్హియా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారన్నమాట. ఈ సమయంలోనే చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు కువైట్ దేశం నుంచి పారిపోయేందుకైతే ప్రయత్నించడం జరిగిందనమాట. దీంతో సరిహద్దు వద్ద అతని యొక్క వివరాలు పరిశీలించిన అధికారులు ఇతడి పైన కేసు ఉంది, ఇతను దేశం విడిచి వెళ్లేదానికి లేదని చెప్పేసి అతన్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం అయితే విచారిస్తూ ఉన్నారు. విచారణ సమయంలో ఆ యొక్క కువైటీ పౌరుడు ఆస్తి యాజమాన్యాన్ని కొనుగోలుదారునికి బదిలీ చేయకుండా దేశం విడిచి పారిపోవాలని అనుకున్నట్లు అంగీకరించినట్లయితే తెలిసింది. ప్రస్తుతం అతనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.